హలో అండి, నేను మీ Haritha. Welcome to Lights on Food. ఇన్ని రోజులుగా చాలామంది అడిగిన క్వశ్చన్స్కి నేను ఈరోజు ఆన్సర్ ఇస్తాను. నేను ఎవరు, ఏంటి, ఏం చేస్తున్నాను, అసలు యూట్యూబ్ ఎందుకు పెట్టాను, ఇలాంటి క్వశ్చన్స్ అయితే నాకు చాలా వచ్చాయి. వాటన్నిటికీ ఆన్సర్స్ నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. అండ్ ఇప్పటి వరకు నా గురించి నేను ఎక్కడా పరిచయం చేసుకోలేదు. ఫర్ the first time నా గురించి నా సబ్స్క్రైబర్స్కి అండ్ చూసే వాళ్ళకి తెలియాలి అని చెప్పి నేను పరిచయం చేసుకుందామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఫస్టే నా గురించి నేను చెప్పుకోవచ్చు, కానీ అసలు నేను ఎవరో తెలియకుండానే నన్ను ఇష్టపడి వీడియోస్ చూడాలి అని చెప్పి ఇన్ని రోజులు రన్ చేసుకుంటూ వచ్చాను నేను. ప్రజెంట్ ఈ రోజు నాకు తొంభై వేల మంది సబ్స్క్రైబర్స్. అది నేను ఎవరో తెలియకుండా నేను నచ్చి, నా Cooking నచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూస్తున్నారు. ఇప్పటి వరకు నన్ను, నా వీడియోస్ని ఎంకరేజ్ చేసిన సబ్స్క్రైబర్స్ కానివ్వండి, వ్యూవర్స్ కానివ్వండి, అందరికీ కూడా చాలా చాలా thanks అండి. యాక్చువల్గా నేనైతే ఇంత త్వరగా ఇంతమంది సబ్స్క్రైబర్స్ని అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఏదో టైంపాస్కి స్టార్ట్ చేసిన దాన్ని అది నాకు ప్యాషన్గా మారిపోయిందనమాట. ఇక నా పరిచయానికి వస్తే ఫస్ట్ అందరూ అడిగేది నా పేరేనండి. ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో చాలామంది నీ పేరేంటి, నీ పేరేంటి అని కామెంట్స్ పెట్టేవాళ్ళు. నా పేరు Harithareddy అండి. ఇప్పుడు ఈ వీడియోస్లో అయితే తెలిసిపోయింది, కొన్ని రోజుల తర్వాత నా పేరు అయితే రివీల్ అయిపోయింది. సో అందరికీ తెలిసే ఉంటుంది నా పేరు Harithareddy. అండ్ నేను ఏ ఊరు అనేది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు అందరికీ. సో మాది Nellore అండి. నేను పుట్టింది, పెరిగింది, చదువుకున్నది అన్నీ Nellore లోనే. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మాత్రం నేను వర్కింగ్ వచ్చేసి బెంగళూరులో. ఆఫ్టర్ మ్యారేజ్ అక్కడికి వెళ్ళాను అనమాట. నేను పెళ్లి చేసుకుంది కూడా Nellore అబ్బాయినే. మా అత్త వాళ్ళూరు, మా అమ్మ వాళ్ళూరు ఇద్దరిది Nellore కాబట్టి నేను ప్రాపర్ Nellore అమ్మాయినే. ఇక నెక్స్ట్ చాలా మంది నన్ను అడిగిన క్వశ్చన్, మీరు వర్క్ చేస్తున్నారా, చేస్తే ఏం జాబ్ చేస్తున్నారు, ఏం చదువుకున్నారు, మీ ప్రొఫెషన్ ఏంటి, ఇలా చాలా మంది అడిగారండి. సో దానికి ఆన్సర్ నేనైతే వర్కింగ్ ఉమెన్ అండి. జాబ్ చేస్తున్నాను, డైలీ బేసిస్లో జాబ్ చేస్తాను. ఖాళీ ఉన్నప్పుడు యూట్యూబ్ చేస్తాను. ఇంట్లో ఖాళీగా ఉండి వీడియోస్ పెట్టుకుంటుందిలే అని కూడా కొందరు అనుకోవచ్చు, బట్ నేనైతే జాబ్ చేస్తున్నాను. ప్రొఫెషనల్గా నేనేం చేస్తాను అని అంటే I'm a doctor అండి. ప్రొఫెషనల్గా ఇన్ని రోజులుగా ఎవ్వరికీ రివీల్ చేయలేదు నేనైతే. ఒక అమ్మాయిగా ఏదో Cooking చేసుకుంటుంది, Cooking channel అన్నట్టే పెట్టాను. But professionally I'm a doctor అండి. డైలీ బేసిస్లో డ్యూటీకి వెళ్తాను, ఇంట్లో వర్క్ చేసుకుంటాను, అలాగే యూట్యూబ్ చూసుకుంటాను. సో ఇదన్నమాట నా డైలీ రొటీన్. నేను ఒక డాక్టర్గా ఇప్పటి వరకు చెప్పుకోకుండా ఒక Cooking channel అన్నట్టే పోతూ ఉంది. సో ఈరోజు ఎలాగైనా అందరికీ తెలియాలి నేనెవరు ఏంటి అనని నా ప్రొఫెషన్ నేను రివీల్ చేసుకున్నాను. ప్రొఫెషనల్లీ I'm a doctor అండి.
As a dietitian and physiotherapist. నేను వర్కింగే బెంగళూరులో వర్క్ చేస్తున్నాను. నేను చదువుకున్నది Nellore లోనే, నారాయణ మెడికల్ కాలేజ్ ఉంది కదా, నారాయణ హాస్పిటల్ చింతారెడ్డిపాలెం, అక్కడే చదువుకున్నాను. ఒక డాక్టర్ ప్రొఫెషన్ అయ్యుండి Cooking channel ఎందుకు పెట్టారు ఏంటి అని ఈ క్వశ్చన్స్ ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు ఈ Cooking అనేది నాకు ప్యాషన్ అండి, నాకు చాలా ఇష్టం అనమాట. వండడం కానీ, కొత్త కొత్త ఫుడ్ ప్రిపేర్ చేసి కానీ, టేస్ట్ చేయడం కానీ, ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో నాకు నేను హ్యాపీగా వండుకొని తింటూ ఉంటాను. అలాంటిదే ఆ ప్యాషన్ని నేను ఎందుకు బయట పెట్టకూడదు? నా ప్రొఫెషన్ ఎలాగో నేను చేసుకుంటున్నాను, బట్ నా ప్యాషన్ నేను ఎందుకు వదులుకోవాలి అని చెప్పి వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. నా వీడియోస్ని చూస్తున్నారు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, దానికి నేనైతే చాలా చాలా హ్యాపీ అండి. నా ప్రొఫెషన్ని నేను ఎంత ఇష్టంగా చేసుకుంటానో నా ప్యాషన్ని కూడా అంత ఇష్టంగా మలుచుకున్నాను అనమాట. సో ఈరోజు తెలిసిపోయింది కదా మీకు నేనేం చేస్తాను అని అనేది. జాబ్ చేస్తాను, ఒక డాక్టర్ని అయ్యుండి Cooking channel, వ్లాగింగ్ ఛానల్ అనేది రన్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ నన్ను చాలా మంది అడిగిన క్వశ్చన్, మీ ఆయన్ని చూపించండి, మీ హస్బెండ్ని చూపించండి అని చెప్పి. నా వీడియోస్ తీసేదే నా హస్బెండ్ అండి. నాకు యూట్యూబ్ పెట్టించి ఎడిటింగ్ కానివ్వండి, వీడియోస్ ఎలా తీసుకోవాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఇవన్నీ నేర్పించింది కూడా నా హస్బెండే నేర్పించారు. ఈరోజు యూట్యూబ్ పెట్టి ఇంతమంది సబ్స్క్రైబర్స్తో ఇక్కడ ఉన్నాను అంటే దానికి కారణం నా హస్బెండే అనమాట. కానీ మా ఆయన్ని ఎన్నిసార్లు అడుగుంటానో ఒక్కసారి వీడియోలో కనిపించండి అడుగుతున్నారు అని చెప్పి, కానీ మా ఆయన లేదు నేను కనిపించను, వద్దు వద్దు అనే అంటారు. సో మీకోసం మీరు అడిగారని చెప్పి ఈరోజు మా ఆయన ఫోటోని డిస్ప్లే చేస్తున్నాను. ఈసారి తప్పకుండా మా ఆయన్ని చూపిస్తాను కొన్ని రోజులు టైం ఇస్తే. సో మా ఆయన ఫోటోనైతే డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఆ తర్వాత నా ఫ్యామిలీ సంగతికి వస్తే, నా వీడియోస్లో చూస్తే మా అత్తమ్మతో వంట చేయించాను నేను ఆల్రెడీ. ఆవిడ మా హస్బెండ్ వాళ్ళ అమ్మ అనమాట. చాలామంది మీ మేనత్త లేకపోతే మీ ఆయన వాళ్ళ అమ్మేనా అని అడిగారు. మా ఆయన వాళ్ళ అమ్మేనండి. అండ్ ఇంకొన్ని వీడియోస్లో నేను మా చిన్నత్త చిన్నత్త అని చెప్పున్నాను అనమాట. మా చిన్నత్త అంటే మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్, వాళ్ళకు కూడా మా ఆయనే అబ్బాయి. ఎలా అంటారా, మా అత్తమ్మ కంటే మా చిన్నత్తమ్మ పెంచిందనమాట. సో ఇద్దరి దగ్గర పెరిగారు, ఎక్కువగా మా చిన్నత్తమ్మ దగ్గరే ఉంటారనమాట మా ఆయన. సో మా ఆయనకి ఇద్దరు అమ్మలు, ఇద్దరు నాన్నలు, నాకు ఇద్దరు అత్తమ్మలు, ఇద్దరు మామయ్యలు అనమాట. నా ఫ్యామిలీ చాలా చిన్నదేనండి. మా అత్తమ్మ వాళ్ళు, మా వదిన వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, వీళ్ళే అనమాట. నా సర్కిల్ వచ్చేసి వీళ్ళ మధ్యే తిరుగుతూ ఉంటుంది. ఇంతకు మించి బయటికి ఎక్కువగా పోననమాట. నాకు ఇంట్లో మా అమ్మ వాళ్ళు కానీ మా అత్తమ్మ వాళ్ళు కానీ అందరూ ఎంకరేజ్ చేసేవాళ్ళే. ఎప్పుడు ఎవరు కూడా పలానా వాళ్ళు ఇలా అన్నారు డిస్కరేజ్మెంట్ కానివ్వండి ఏదీ లేదు. ఎవరేమన్నా పట్టించుకోకుండా నీ పాటికి నువ్వు చేసుకో, హ్యాపీగా నీకు నచ్చింది నచ్చినట్టు చేసుకో అని చెప్పి ఎంకరేజ్ చేసే వాళ్ళే కానీ అస్సలు ఎప్పుడు ఆపే ఇలా వద్దు వాళ్ళు అన్నారు ఈ కామెంట్స్ ఏంటి ఇలా ఏమీ లేదండి.
యూట్యూబ్ అంటేనే పాజిటివ్ వస్తుంది, నెగిటివ్ వస్తుంది. యూట్యూబ్ అనే కాదు, ఏ సోషల్ మీడియా అయినా కూడా. బట్ స్టార్టింగ్లో నెగిటివ్ చూసి కొంచెం ఫీల్ అయ్యేదాన్ని. మా హస్బెండ్, అత్తమ్మ వాళ్ళందరూ కూడా అలాంటివన్నీ పట్టించుకోవద్దు ఎందుకు అని అనేవాళ్ళు. సో ఇప్పుడు ఇగ్నోర్ చేసేస్తున్నా అనుకోండి. పాజిటివ్కి వస్తే చాలామంది నేను బాగున్నాను, నా వంట బాగుంది, నా మాటలు బాగున్నాయి, ఇలా చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు. వాటన్నిటికి కూడా సో గ్లాడ్ చెప్పాలి అని అంటే చాలా చాలా హ్యాపీ అండి. నేను ఆ పాజిటివ్నే తీసుకొని మూవ్ అవుతున్నాను అనమాట. ఇంత పాజిటివ్తో ఉన్నా కాబట్టే నేను మీ ముందు ఇంతమంది సబ్స్క్రైబర్స్తో ఈరోజు నన్ను నేను పరిచయం చేసుకుంటున్నానని నా ఫీలింగ్. సో ఎప్పుడు ఎవరికైనా కూడా ఏదైనా చేయాలన్నా ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నాకు అది దొరికింది. పెళ్ళికి ముందు నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంత ఫ్రీగా ఉన్నానో, పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ దగ్గర, మా అత్తమ్మ వాళ్ళ దగ్గర సేమ్ ఫ్రీడమ్తో ఉన్నానండి. మా అమ్మ ఎలా చూసుకుంటుందో మా ఆయన, మా అత్తమ్మ వాళ్ళు అలానే చూసుకుంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు ఉంది, మా వదిన అనమాట. ఆవిడని ఎలా చూసుకుంటారో నన్ను యాజ్ it is same అలానే యాక్సెప్ట్ చేశారు, అలానే చూసుకుంటున్నారు. సో వాళ్ళ కూతురులాగా నన్ను చూసుకుంటారు, అంత ప్రేమగా చూసుకుంటారండి. ఏదో వీడియోస్ కోసం ఇలా చెప్తుందా, ఇలా ప్రేమగా ఉన్నారా అస్సలు అనుకోవద్దు. చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మా ఇంట్లో. చెప్పాలి అంటే చెప్పాలంటే నేను మా అత్తమ్మ వాళ్ళు ఫ్రెండ్స్ ఎలా ఉంటారో అలా ఉంటారనమాట. అంత బాగుంటాము. I'm lucky చెప్పాలంటే ఇలాంటి ఫ్యామిలీ నాకు మ్యారేజ్ తర్వాత దొరికింది అని. సో ఎంత సపోర్ట్ ఇస్తారు, అంత ప్రేమ చూపిస్తారు, అంత బాగుంటారు. నెక్స్ట్ నా యూట్యూబ్ ఛానల్ కంటెంట్కి వస్తే చాలామంది ఏంటి ఇలా మాట్లాడుతుంది, అలా మాట్లాడుతుంది అని కామెంట్స్ వస్తూ ఉన్నాయన్నమాట. నా ఛానల్ కంటెంట్ ఏంటి అని అంటే పాతకాలం వంటలు, లేదా ప్రాపర్ మా సైడ్ ఎక్కువగా చేసుకునే వంటలు, అండ్ పదాలు వచ్చేసి Telugu లో స్పష్టంగా చెప్పాలి అని చెప్పి నేను అలా పోర్ట్రే చేశానండి. నా ఛానల్లో కొంచెం పాత పద్ధతిలో ఉండాలి అనుకోని. సో నా వంటలు ఇప్పుడు ఎక్కువగా అవి అయితే చేసుకోవట్లేదు. అందుకే మా సైడ్వి కొంచెం పాతకాలం వంటలు ఏవైనా తెలిస్తే తప్పకుండా నేను మీకు చూపించాలన్న ఇంటెన్షన్తో వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను అనమాట. మీరు అనుకోవచ్చు మీ ప్రొఫెషన్ బట్టే మీరు వీడియోస్ చేసుకోవచ్చు కదా, ఈ వంటలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు, డైటీషియన్ అంటున్నారు, ఫిజియోథెరపిస్ట్ అంటున్నారు, హెల్త్ గురించి కాకుండా Cooking చేసుకుంటున్నారు అని అంటారేమో. సో ఇందాక చెప్పినట్టు అది నా ప్రొఫెషన్ అండి. యాజ్ ఏ డైటీషియన్ అండ్ ఫిజియోథెరపిస్ట్గా నా జాబ్ నేను చేసుకుంటున్నాను. Cooking అనేది నా ప్యాషన్ కాబట్టి ఈ వేలో వచ్చానన్నమాట. హెల్దీ Food తినొచ్చు కదా, మీరేంటి ఇలా Food చూపిస్తున్నారు, అలా Food చూపిస్తున్నారు అని కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. నేను తినే Food అండ్ డైట్ కానివ్వండి, ఎలా తింటే ఎలా ఉండొచ్చు అనేది కూడా నేను ఫ్యూచర్లో వీడియోస్ అనేటివి అన్నీ తీస్తానండి. నేనేం లేదు, ఒక టైప్ ఆఫ్ ఫుడ్స్ అనేటివి నేను చూపించేటివన్నీ కూడా ఎప్పుడో రేర్గా మనం ఇష్టం వచ్చినప్పుడు వండుకొని తినేటివి అనమాట. డైలీ బేసిస్లో ఇవే వండుకొని తింటాను అని కాదు. మీరు చూస్తే నా ఛానల్లో నేను ఎక్కడా కూడా ఈ కూల్ డ్రింక్స్ కానివ్వండి, జంక్ ఫుడ్ ఇలాంటివన్నీ కూడా ఎక్కడా చేయలేదు, చెప్పను కూడా మోస్ట్లీ.
మీరు నా ఛానల్లో చూస్తే ఓన్లీ ఈ ఫుడ్డే తినండి అని చెప్పి ఎక్కడా చెప్పలేదు. నచ్చిన ఫుడ్ నచ్చినట్టు తినొచ్చండి. నేనైతే నాకు నచ్చిన ఫుడ్ ఇష్టంగా తింటాను. అండ్ ఇంత తిన్నా కూడా ఇంత సన్నగా ఉన్నారు అనని చాలామంది కామెంట్స్ పెట్టారు. నేను మీకు చూపించేదంతా నేను ఒక్కదాన్నే తిన్నండి, మా ఇంట్లో ఉన్న వాళ్ళందరం తింటామన్నమాట. నేను ఎంత తిన్నా నాకంటూ ఒక మెయింటెనెన్స్ ఉంటుంది. నేను తినే పోర్షన్స్ నాకు మాత్రమే తెలుసు అనమాట. మీకు వీడియో చూపించిందంతా కూడా నేను తినేస్తున్నానని చాలామంది భ్రమిస్తున్నారు. సో అదంతా ఏం లేదండి, నేను మీకు చూపిస్తున్నాను అంతే. బట్ తినేది మాత్రం కొంచెమే. ఇష్టమైన ఫుడ్ ఇష్టంగా ఏదైనా కూడా తింటాను, even it is a junk also, but చాలా తక్కువ. నేను డైలీ నా వర్కౌట్ అనేది నాకు ఉంటుందండి. ఇంట్లో వర్క్ చేస్తాను, నా డ్యూటీలో వర్క్ చేస్తాను, అండ్ డైలీ వాకింగ్ చేస్తాను. సో తిన్నదానికి క్యాలరీస్ బర్న్ అవ్వడానికి నా వర్క్ నాకు సరిపోతుంది. అందుకే నేను ఇలా ఉన్నా అనమాట. హ్యాపీగా నచ్చిన ఫుడ్ నచ్చినట్టు తింటూ ఉంటే బాడీ కూడా హ్యాపీగా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. అండ్ ఎప్పుడు నవ్వుతూ స్మైలీ ఫేస్తో మీకు వీడియోస్లో కనిపిస్తూ ఉంటా కదా, డైలీ బేసిస్లో కూడా అలానే ఉంటానండి. హ్యాపీగా పాజిటివ్గా ఉంటాను. హెల్దీగా ఉండాలి అని అంటే ఫస్ట్ పాజిటివ్ మైండ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇదనమాట అండి నా గురించి, నా ఫ్యామిలీ గురించి, నేనేం చేస్తున్నాను, నా యూట్యూబ్ ఛానల్ గురించి ఇదే అనమాట. సో మీ అందరికీ ఈరోజు బాగా క్లారిటీ వచ్చి ఉంటుంది నేనేం చేస్తాను, ఎందుకు ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాను అని చెప్పి. సో నా లైఫ్ నేను హ్యాపీగా నాకు నచ్చినట్టు లీడ్ చేస్తున్నాను, స్ట్రెస్ ఫ్రీగా, పీస్ఫుల్గా నచ్చింది తింటున్నాను, బాడీని వర్కౌట్ చేసుకుంటున్నాను. సో మోస్ట్లీ నా గురించి అయితే నేను చెప్పేశానండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయి అని అంటే కామెంట్ చేయండి, నేను వాటన్నిటికి కూడా ఆన్సర్ ఇస్తాను. ఇన్ని రోజులుగా నన్ను సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ అన్ని ఎంకరేజ్ చేసిన దానికి చాలా చాలా thanks అండి. సో ఇదన్నమాట ఈ వీడియో అండి. వర్షం కూడా వస్తుంది. నా వీడియోస్ని ఇన్ని రోజులు చూసి నన్ను ఇంకా ఫార్వర్డ్కి తీసుకెళ్ళినందుకు చాలా చాలా thanks అండి. ఇంకా కూడా మీకు డైట్ గురించి కానివ్వండి, హెల్దీ ఫుడ్ గురించి కూడా కావాలి అని అంటే నేను ఫ్యూచర్లో వీడియోస్ చేస్తాను. అండ్ ఇన్ని రోజులుగా నా వీడియోస్ని నన్ను చూసి ఇష్టంగా సబ్స్క్రైబ్ చేసుకొని కానీ చేసుకోకపోయినా కూడా చూస్తున్నారు, చాలా చాలా thanks అండి. ఇంకా మీకు Cooking వీడియోసే కాక నా డైలీ వ్లాగ్స్ కానివ్వండి, నేనేం తింటాను, ఎక్కడికి వెళ్తాను, ఇలాంటివి కూడా పెడతానండి. నా వీడియోస్ నచ్చితే చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైట్స్ ఆన్ ఫుడ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు మీకు మంచి కంటెంటే ఇవ్వడానికి నేను చాలా ట్రై చేస్తానండి. Thank you for watching, thank you for your support.